పటాంచరు నియోజకవర్గం పరిధిలోని రామచంద్రపురం ఈద్గాలో ముస్లిం సోదరులకు పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా రామచంద్రపురం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఈశ్వర్ సింగ్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు నరేష్ ముద్రాజ్ వీరి ఆధ్వర్యంలో మైనార్టీ సోదరులకు ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పటాంచరు నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్ ఎన్ఎస్యూ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు అవినాష్ గౌడ్ ఇరువురు విచ్చేసి ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు అనంతరం ఇరువురు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వచ్చే పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు వారి కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు చేస్తూ ఉపవాస దీక్ష చేస్తుంటారు కుల మతాలకు అతీతంగా హిందూ ముస్లిం కలిసి పండగ చేసుకుంటారు ఈరోజు ఈద్గా దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి ఉపవాస దీక్షలు నిర్మించారు కాటా శ్రీనివాస్ గౌడ్ స్వయంగా ముస్లిం సోదరులకు భోజనం వడ్డించి వారితో కలిసి ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు ఇక్కడికి వచ్చిన ప్రతి కాంగ్రెస్ కార్యకర్తలకు ముఖ్య నేతలకు మైనార్టీ సోదరులకు పేరు పేరున ధన్యవాదాలు అన్నారు ఈ కార్యక్రమంలో రామచంద్రపురం కార్పొరేటర్ పుష్ప నాగేష్ యాదవ్ అభిజానీ మైనార్టీ సంగారెడ్డి జిల్లా చైర్మన్ అమీన్పూర్ కాంగ్రెస్ అధ్యక్షుడు శశీధర్ రెడ్డి నందిగమ్మ మాజీ సర్పంచు శివానందం అన్వర్ సతీష్ గౌడ్ నవీన్ గౌడ్ రఫీక్ హర్షద్ సల్మాన్ అండ్ టీమ్ తదితరులు పాల్గొన్నారు कर लगाए गए हैं उनका नाम है टाउप प्रेजिडेंट कपूर सिंह और यूथ कांग्रेस थे हमारे नवीन नरेश साहब को और रोजगारों के लिए हिंदू ईसाई चार सिपाही ये हिंदू मुस्लिम ठीक जे सेक्युलर पार्टी के लिए इन्होंने सामने आके कांग्रेस पार्टी के पैनल से आकर ये इफ्तार पार्टी लगाए गए हैं ये इफ्तार पार्टी में हमारे नौजवान शायद एमएलए एल ए श्रीनिवास गौड़ साहब ने हमारे नौजवान शायद अविनाश गौड़ साहब और नरेश उत्तरा साहब को मैं खाए दिल से शुक्रिया अदा करता हूँ ये पूरे मुसलमानों भी आप लोगों को सबको मुबारकबाद देता हूँ ये ये मौका ये गरीब को दिया गया है मैं उन लोगों को सबको शुक्रिया अदा करते हुए और मुबारकबाद देता हूँ जय हिंद जय भारत बहुत मौसम भरी रमजान है भरी मेरा रोज मेरी सभी मुस्लिम சகோதர लोग अंदर पूरा शांति बनाए पीछे तो प्रार्थना करते మరి ఒక్క పూజ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం జరుగుతూ ఉంటారు ప్రమాణం మన అందులో భాగంగా ఈరోజు రామచంద్రపురంలో డబల్ వన్ టూ డివిజన్లో మరి కపూర్ గారు టౌన్ డివిజన్ అయినటువంటి కపూర్ గారు మరి పుష్పక్క వారితో పాటు మరి మరి నరేష్ కానీ యూత్ కాంగ్రెస్ మరి అవినాష్ కానీ మరి అందరు కలిసి ఎందుకంటే ఈ ప్రాంతం అంతా కూడా అందరం కూడా కలిసిమెలిసి ఒక అన్నతమ్ముల భావంతో అందరం కూడా కలిసిమెలిసి ఉంటాం కాబట్టి మరి ఈ పవిత్రమైన మాసంలో మరి దీక్షతో ఉంటారు కాబట్టి వాళ్ళకి మేము ఏదో ఒక ఇఫ్తార్ ఇవ్వాలని ఒక ఆలోచనతో వాళ్ళు ఒక మంచి నిర్ణయం తీసుకొని మరి ఇఫ్తార్ ఇస్తారు ఆ భగవంతుడు మరి వారిని చల్లగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ మరి పవిత్రమైన మాసం మొత్తం ఉన్నటువంటి రంజాన్ వరకే ఉపయోగపడిగా థర్టీ ఫస్ట్ ఫస్ట్ థర్టీ ఫస్ట్ థర్టీ ఫస్ట్ వరకు మరి రోజు విజయవంతం జరగాలి వాళ్ళకి శక్తిని ఇవ్వాలి ఆ భగవంతుడు వారి వారి కుటుంబ సభ్యులు వారి వారందరూ కూడా ఆయుధ ఆరోగ్యంలో సల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను వేడుకుంటూ మరొకసారి మా ముస్లిం సోదరులకు అందరూ కూడా పేరు పేరున ఉదయంపూర్వ నమస్కారం రోజు మరి పదిహేను రోజుల నుంచి కూడా ఇఫ్తార్ జరుగుతూ ఉంది మరి నా ముస్లిం సోదరులన్న అందల అన్నలకు ముఖ్యంగా ముఖ్య అతిథిగా వచ్చిన శివన్నకి తమ్ముడు మరి ఇంకా నందిగమ్మ నుంచి వచ్చిన మరి తమ్ముడు శివానంది గారు మరి ఇక్కడ ఉన్న నాన్నదమ్మలకి అక్క చెల్లెళ్ళకి పేరు పేరు నా నమస్కారం తెలియజేస్తూ మరి రంజాన్ పండుగ వచ్చిందంటే రంజాన్ కానీ బక్రీద్ కానీ మరి ఒక్క కుటుంబ సభ్యులాగా అందరం కలిసిమెలిసి ఉండేసేసి మరి బోనాలు బతుకమ్మ కానీ దసరా పండుగ కానీ ఏ పండుగలు వచ్చినా మన తెలంగాణలో ఎన్ని పండుగలు ఉన్నాయి అన్ని పండుగలు వచ్చినా మేము ఒక సోదరి భావంతో మరి హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనుకుంటా మేము పండుగలకు కలవడము రంజాన్కు మేము పోయి ఆళ్ళీళ్ళ కలుస్తాము దసరాకు మరి ఆలోచన వచ్చి మాకు కలుస్తారు మరి అందరం కలిసి కూడా కలిసి కట్టు ఉండేసేసి మరి ఈ పండుగలను మరి సుఖ సంతోషాలతోటి ఆరారోగ్యాలతో జరుపుకోవాలని చెప్పేసి కూడా నేను నా కోరుతూ కోరుతా ఉన్నాను ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారి వచ్చే పండుగ ఈ నెల రోజులు వాళ్ళు ఒక్క పొద్దుండేసేసి మరి అల్లని తలుచుకుంటూ మరి ఒక్క ఇడుస్తారు కాబట్టి వాళ్ళతో పాటు మేము కూడా ఏడా ఏడా ఒక్క పొద్దుడిసిన కానీ మేము అక్కడికి వెళ్ళేసేసి మరి వాళ్ళకు సంఘీభావ తెలుపు తగ్గుతూ ఉన్నది ఏదైతే మేము అందరూ అల్ల సుఖ సంతోషాలతో ఉండాలి ఆరోగ్య ఆరోగ్యంతో ఉండాలి ఈ రంజాన్ పండుగ సుఖ సంతోషాలతోటి అందరూ జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తి చేస్తారు అలా కోరుకుంటున్నాను మరి ఇప్పుడు కూడా ఎప్పుడు కూడా నా అక్క చెల్లెని ముస్లిం అక్క చెల్లెని అయితే ప్రతిసారి కూడా ఫోన్ చేసి రాక రాక అని కూడా పిలవడం జరుగుతుంది మా అక్క చెల్లెళ్ళ కూడా అలా సుఖ సంతోషాలతో ఉండాలి ఆరోగ్యంతో ఉంచాలని అలాని కోరుకుంటున్నాను మేము అందరం కలిసి నచ్చి చేసేసి ఇట్లాంటి పండుగలు ఎన్నో జరుపుకుందామని చెప్పేసి మంచి పూర్తిగా కోరుతాం